సరదాగా ఒక కథ చెప్పుకుందామా? నేను మీకు ఒక కథ చెప్తాను. ఆ కథ మొత్తం విన్న తర్వాత మీకు ఒక క్వశ్చన్ వేస్తాను. ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ కమెంట్ రూపంలో పెట్టండి. మీకు ఆన్సర్ తెలియపోయినా సరే నాకు ఆన్సర్ తెలియలేదు చెప్పండి అని పెట్టండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తాను. ఆ నెక్స్ట్ వీడియోలో మీకు ఆన్సర్ చెప్తాను. ఈ వీడియోలో ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళు ఎంతమందికి దీనికి ఆన్సర్ తెలుసో నేను చూస్తాను. కథ మొదలు పెడదామా? అయితే ఒక ఊళ్ళో ఒక పచారీ కొట్టు ఉందన్నమాట. అంటే గ్రోసరీ షాప్. పచారీ షాప్కి మనం రోజు వెళ్ళి కొనుక్కుంటాం కదా, అలాంటి ఒక షాపు. ఆ షాపు ఏంటి, తరతరాలుగా ఆ షాపే వాళ్ళకి జీవనోపాధి అనమాట. అంటే వాళ్ళ తాతల కాలం నుంచి దాదాపు వంద సంవత్సరాలుగా అదే షాప్లో వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు. ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా వచ్చి ఆ షాప్లోనే సరుకులు కొనుక్కుంటున్నారు. అయితే ఏమైంది, ఇలా జరుగుతూ ఉంది. వీళ్ళ ఈ జనరేషన్ వాళ్ళు కూడా ఆ షాపే మెయింటైన్ చేస్తున్నారు తప్ప ఇంకేం చదువుకుని వేరే ఉద్యోగాలు ఏం చేయట్లేదు అనమాట. అదే షాప్లో వాళ్ళు అదే వృత్తిగా ఉన్నారు. అయితే ఏమైంది, ఈ షాప్ ఎదురుగా సడన్గా ఇప్పుడు ఈ రోజుల్లో ఏముంది, అన్ని సూపర్ మార్కెట్స్ వచ్చేసాయి కదా. అలాగే ఈ షాప్ ఎదురుగా ఒక పెద్ద సూపర్ మార్కెట్ పడిపోయింది. సూపర్ మార్కెట్ పడేసరికి మన ఈ జనరేషన్ అయితే అతను ఎవరైతే ఉన్నారో అతనికి భయం వేసిపోయింది అనమాట. భయం వేసిపోయి, అమ్మ బాబు ఇంత పెద్ద సూపర్ మార్కెట్ నా షాప్ ఎదురుగా పడితే నా షాప్కి ఎవరు వస్తారు, ఇంకెవరు కొంటారు, ఇంకా నా బిజినెస్ అంతా పోతుంది కదా అని తను భయపడి ఏం చేశారంటే ఒక స్వామీజీని కలిశారు. స్వామీజీని కలిసి, స్వామీజీ ఇలా మేము వంద సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్ మీద ఉన్నాము, ఇంకా ఏ పని కూడా మాకు తెలీదు, ఈ బిజినెస్ మాత్రమే తెలుసు, ఆ షాప్లో సరుకులు తెచ్చుకోవడం అమ్మడం అదే తెలుసు, పైగా ఈ ఊర్లో ఉన్న జనాలందరూ కూడా మా షాప్కి వచ్చి కొనేవాళ్ళు, ఇప్పుడేమో చూస్తే ఎదురుగా సూపర్ మార్కెట్ పడిపోయింది, ఇంకా మా షాప్కి ఎవరు వస్తారు స్వామీజీ, ఎవరు రారు కదా, నా బిజినెస్ డల్ అయిపోతుంది, ఇప్పుడు నేనేం చేయాలి, నన్ను ఏం చేయమంటారు అని ఆ స్వామీజీని అడిగారనమాట. అడిగితే స్వామీజీ ఏం చెప్పారంటే, మేం బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళిపోయి రోజు షాప్ అయితే ఓపెన్ చెయ్యి, నువ్వు ఎదురుగా సూపర్ మార్కెట్ పడిపోయింది కదా అని చెప్పి భయపడి నువ్వు షాప్ క్లోజ్ చేసుకోవద్దు, ఇప్పుడే నువ్వు షాప్ అయితే ఓపెన్ చెయ్యి, చేసి రోజు బయట షట్టర్ తీసి బయటే నిలబడి దండం పెట్టుకో. ఏమని, నా షాపు బాగా అమ్ముడుపోవాలి, నా షాపు ఇదివరకు ఎలా వచ్చేవాళ్ళు జనాలు అలాగే రావాలి, ఎలా కొనుక్కెళ్ళే వాళ్ళు అలాగే కొనుక్కెళ్ళే వెళ్ళాలి, నా బిజినెస్ సక్రమంగా జరగాలి, నా లాభాలు రావాలి అని చెప్పి దండం పెట్టుకో. అలాగే మళ్ళీ నీ దండం పెట్టుకోవడం అయిపోగానే అటువైపు తిరుగు, అటువైపు తిరిగి ఆ సూపర్ మార్కెట్ వైపు కూడా తిరిగి అలాగే దండం పెట్టుకొని, అలాగే సూపర్ మార్కెట్ బాగుండాలి, సూపర్ మార్కెట్లోకి జనాలు బాగా రావాలి, సూపర్ మార్కెట్ సేల్స్ బాగుండాలి, అక్కడ కూడా బాగా అమ్ముడుపోవాలి అని కోరుకో, అలా దండం పెట్టుకో అని స్వామీజీ సలహా ఇస్తారు. ఎవరికైనా నచ్చుతుందా ఈ సలహా?
అలాగే అతనికి కూడా నచ్చలేదు. అదేంటి స్వామీజీ, నాదే అమ్ముడుపోవట్లేదని నేను మీ దగ్గరికి వస్తే నాది అమ్ముడుపోయేటట్టు దండం పెట్టుకోమన్నారు, అంతవరకు బాగానే ఉంది. ఏంటి స్వామీజీ మళ్ళీ సూపర్ మార్కెట్లో కూడా బాగా అమ్ముడుపోవాలని దండం పెట్టుకుంటే ఇంకా నా దగ్గరికి ఎవరు వస్తారు, మీరు ఇలా చెప్తారేంటి అని అన్నాడు ఇతను. అజ్ఞానులం కదా మనం అనేసరికి ఏమైంది, స్వామీజీ అన్నారు, నేను చెప్పినట్టు చెయ్యి, మళ్ళీ నాకు ఒక నెల రోజుల తర్వాత వచ్చి కనపడు, అప్పుడేం జరిగిందో చెప్పు అని స్వామీజీ అంటారు. ఏం చేస్తాడు ఇంకా మరి, ఆయన్ని అడిగినప్పుడు తప్పదు కదా, ఆయన మాట వినాలిగా, మరి లేకపోతే ఆయన్ని గౌరవించినట్టు అవుతుంది కదా. అందుకని ఏం చేశారు, ఇంక ఇతను ఏదో కొంచెం ఇష్టం లేకపోయినా సరే మరి ఏం చేస్తారు, ఆయన చెప్పినట్టు చెయ్యాలి కదా, మళ్ళీ లేకపోతే నెక్స్ట్ టైం ఏదో అడగడానికి ఉండదు. అందుకని ఇంటికి వచ్చేస్తారనమాట. ఇంటికి వచ్చేసి ఏం చేస్తారు, నెక్స్ట్ డే షాప్ ఓపెన్ చేస్తారు. షాప్కి నా షాపు బాగా అమ్ముడుపోవాలి, నా జనాలు నాకే రావాలి, నా బిజినెస్ బాగా జరగాలి, నాకు లాభాలు రావాలి, ఇలా దండం పెట్టుకుంటారు. దండం పెట్టుకుని మళ్ళీ సూపర్ మార్కెట్ వైపు కూడా తిరిగి సేమ్ అలాగే సూపర్ మార్కెట్ కూడా బాగుండాలి, అందులో కూడా జనాలు రావాలి, వాళ్ళ బిజినెస్ కూడా బాగుండాలి, ఇలా ఆ సూపర్ మార్కెట్ వైపు కూడా తిరిగి పాపం న్యాయంగానే తను దండం పెట్టుకుంటాడు. స్వామీజీ చెప్పారు కదా అలాగే చేద్దాంలే, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి తను పాపం స్వా సూపర్ మార్కెట్ కూడా బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగానే తను దండం పెట్టుకుంటాడు. ఇలా మూడు నెలలు జరుగుతుందన్నమాట. మూడు నెలలు జరిగిన తర్వాత ఇతని షాపు మూతపడిపోతుంది, పూర్తిగా మూతపడిపోతుంది. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏమిటంటే, మరి స్వామీజీ చెప్పారు నీది బాగుండాలని దండం పెట్టుకున్నారు, ఎదురు సూపర్ మార్కెట్ బాగుండాలని దండం పెట్టుకున్నారు, ఇతను ఇష్టం లేకపోయినా కూడా ఒకటి రెండు రోజులు ఇష్టం లేకుండా చేసిన తర్వాత మనస్ఫూర్తిగానే ఈయన దండం పెట్టుకున్నారు, ఈయన షాప్ బాగుండాలని కోరుకున్నారు, ఎదురు సూపర్ మార్కెట్ బాగుండాలని కోరుకున్నారు. అంత చేసినా కూడా మరి ఆ షాప్ ఎందుకు మూతపడిపోయింది? ఇదే నేను అడుగుతున్న ప్రశ్న. ఆ షాపు ఎందుకు మూతపడిపోయింది? దీనికి ఆన్సర్ ఎవరికైనా తెలిస్తే చెప్పండి, తెలియకపోతే తెలీదు మీరే చెప్పండి అని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేను మీకు నెక్స్ట్ వీడియో తీసి మీకు ఆ షాప్ ఎందుకు మూతపడిపోయింది, అతను అసలు పాపం ఏమయ్యాడు, ఏం చేస్తున్నాడు, మరి ఎలా బతుకుతున్నాడు అనేది మీకు వివరిస్తాను. ఓకేనా? Thank you, bye.